హలో ఫ్రెండ్స్, welcome to our channel Sneha Pradeep vlogs. మన వైజాగ్కి దగ్గరలో ఐలాండ్ ఉందని మీకు తెలుసా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఒకవేళ మీకు తెలియకపోతే ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. వైజాగ్ నుంచి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఈ ఐలాండ్ ఉంది. దీన్నే మనం కోనం ఐలాండ్ అంటాం. ఇది అనకాపల్లి జిల్లా చోడవరంకు సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఐలాండ్కి ఆనుకుని ఉన్న కోనం డ్యామ్ చుట్టుపక్కల గ్రామాలకు వ్యవసాయ భూములకు నీటిని అందిస్తుంది. ఆగండి ఆగండి, మన ఫాలోవర్స్ వచ్చారు.
ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి.
Okay okay sir, okay sir.
ఇక్కడ ఐలాండ్స్కి చేరుకోవటానికి లోకల్లో బోట్స్ కూడా అందుబాటులో ఉంటాయి. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఛార్జెస్ ఉంటాయి. ఈ ఐలాండ్లో చాలా మూవీ షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. చల్లని వాతావరణం, చుట్టూ లోతైన నీటిపై ఈ నాటు పడవలో ప్రయాణిస్తే అనుభూతిని మర్చిపోలేం. నీటిలో ప్రయాణిస్తున్నప్పుడు నీటిపై తేలియాడే పక్షులు ఒక్కసారిగా ఎగిరితే చూడటానికి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. నీటిపై ఇలాంటి చిన్న పడవలపై ప్రయాణిస్తున్నప్పుడు లైఫ్ జాకెట్స్ వేసుకొని జాగ్రత్తగా ప్రయాణించడం ముఖ్యం. ఇక్కడ ఐలాండ్లో రీసెంట్గా షూట్ చేసిన మూవీస్ ఏంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. విజిట్ చేయడానికి ప్లాన్ చేసుకోండి.
ఓకే ఓకే, అర్థమైంది.
Thank you so much for watching.